అంకుల్ ఐరవి హాయ్ నువ్వెంటక్కడ హేంలే దర్షన నెక్స్ట్ మంత్ ఇదే హోటల్లో ఓ ఫ్యాషన్ షో ఆర్గనైజ్ చేయబోతున్నాం దానికోసం ఒకడు అడ్వాన్స్ తోక జాడిస్తుంటే వాడిని కట్ అంకుల్ ఐ సాల్వ్ పార్టీలో ఉన్నట్టున్నారు యా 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 ప్లీజ్ ప్లీజ్ ఫ్యాషన్ జస్ట్ నేను వస్తాను మీరేమనుకోకపోతే విత్ హ్యాపీ వెడ్డింగ్ I'm sorry. Come Bye. On. I shall. Yeah. రోజులు అసలు బాగలేదు పెళ్లికి వచ్చిన అమ్మాయి ఇలా పరాయి పురుషులతో తిరగడం అంత మంచిది కాదు దిస్ ఇస్ వెరీ బ్యాడ్ యు నో మదన్ చాలా మంచి కురడు మా అమ్మాయి అతని ఆఫీసులోనే పనిచేస్తుంది దే ఆర్ వెరీ గుడ్ ఫ్రెండ్స్ ఓకే ఓకే బావగారు మరి నిశ్చితార్థం ఎప్పుడు పెట్టుకుందాం ఒకసారి అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కొని చెప్తాం రవి నన్ను ఇట్ పాసిబుల్ మదన్ మనసు విప్పి మాట్లాడుకోవడానికి నిన్ను మించి నాకెవరూ లేరు నేను ఎవరిని చేసుకుంటే హ్యాపీగా ఉంటానో నాకన్నా నీకే బాగా తెలుసు చూడు మదన్ నీకున్న క్వాలిటీస్ లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఆ రవిలో ఉన్నా నేను అతను చేసుకోవడానికి ఆలోచిస్తాను మదన్ నువ్వు నాకు హెల్ప్ చేయాలి ఆ రవి నాకు ఎంతవరకు సూట్ అవుతాడో నువ్వే స్టడీ చేసి చెప్పాలి నా కన్న ముందు నీకు నచ్చాలి నీకు నచ్చితేనే నేను ఓకే అంటాను నచ్చకపోతే మా పేరెంట్స్ కి చెప్పేస్తాను ఏమని మదన్ కు నచ్చలేదానా మొద్దు నీకేది అర్థం కాదు అర్చన నాకు మొత్తం క్లియర్ గా అర్థమైంది ఇక నుంచి ఆ రవి గారి పని మీదే ఉంటాను ఓకే థాంక్యూ బై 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 హాయ్ రవి నీకు 100 ఇయర్స్ ఐ నో ఎప్పుడే অর্চনা నీ గురించి మాట్లాడేలింది ఎక్స్పెక్ట్ చేశాను మిస్టర్ మదన్ నాకు అర్చనకి పెళ్ళని నీకే ఫస్ట్ చెప్పు ఎందుకంటే నువ్వే కదా నా అర్చని బెస్ట్ ఫ్రెండ్ బై లాఫింగ్ అర్చన నీ జాతకం మొత్తం కెప్ట్ ఇన్ మై హ్యాండ్ నేను ఓకే అంటేనే అర్జన్ నిన్ను చేసుకుంటుంది బట్ నేను ఓకే మీరేంటి సార్ ఇక్కడ వైజాగ్ లో ఉన్నారేంటి ఆ మాట అడగాల్సింది నేను రా నా లవర్ ని లేపుకెళ్ళినాడు ఫోటో ప్రింట్ చేయమని చెప్తే షాప్ రోజులు ఇక్కడ తిరుగుతున్నావుట్రా ఏం పీకుతున్నావు అక్కడ అదే మా మా బంధువుల అబ్బాయి పెళ్లి ఒకటి ఉంది మా బాసు ఇక్కడికి వచ్చాం సార్ హైదరాబాద్ వెళ్ళాం కదా మీ ఫోటో ఇచ్చేస్తాం హలో హలో డార్లింగ్ దొరికాడా దొరికాడు కానీ తప్పించుకుని పారిపోయాడు వాడిని ఎలాగైనా సరే పట్టుకుంటాను డార్లింగ్ యు డోంట్ వర్రీ డార్లింగ్ నువ్వు ఎక్కడున్నావు నేను ఇంకెంతసేపు వెయిట్ చేయాలి మందిరా నీ వాయిస్ విని ఎంత కాలమైంది అయింది నువ్వు ఎక్కడున్నావు చెప్పు ఇమీడియట్ గా వచ్చి వాళ్తా నువ్వా కామరాజ్ సెల్ నీ దగ్గరికి ఎలా వచ్చింది వాడి పేరు కామరాజా ప్లీజ్ కామరాజ్ నేను చేయొద్దు చేస్తా వాడి అంతు చూస్తా వాడిని తప్పించిన ఇద్దరిని చంపేస్తా ఫోన్ కట్ చేసి ఎవరిని సార్ చంపేస్తానంటున్నారా నువ్వు ఉండరా ఎవరో వాళ్ళిద్దరు నాకు తెలియదు నాకు దొరికిన యదవను వాళ్ళిద్దరు తప్పించారు వాళ్ళిద్దరిని నేను పట్టుకోవాలంటే ఈ ఊళ్ళో నేను ఎక్కడ ఉండాలో ఎలా ఉండాలో ఎలా పట్టుకోవాలో అర్థం కావచ్చా అయితే నాతో రండి సార్ నాతో పాటు మా వాళ్ళ ఇంట్లో ఫైనల్ అండ్ లాస్ట్ మా

ఈసారి లేనప్పుడు కలుద్దామే ఆ ఈ కార్డ్ ఇక్కడ ఉందండి మా ఫ్రెండ్ నువ్వు వచ్చావు తిన్నావా వెళ్ళిపో హలో నీకు విషయం తెలుసా నేను వచ్చింది ఈ పెళ్లికే డూప్లికేట్ పెళ్లికి వీడు రావడం అంటే మైకేల్ గారు నీ ఫ్రెండా ఆడి పేరు మైకేలా నేను పెళ్లి కూతురు వచ్చేంత వచ్చానులే ఏంటి షాక్ తిన్నావా నరాలు చిట్లిపోయి

ఆ డార్లింగ్ ఎక్కడ ఉన్నావు కామరాజు నాకు చాలా టెన్షన్గా ఉంది ఎందుకు నాకు చాలా హ్యాపీగా అయ్యో ఎవడో నేను చంపాలని గండు పట్టుకుని ఇక్కడికి వచ్చాడు నువ్వు మా ఇంటికి రావద్దు వాడి పేరు జేమ్స్ అని చెప్పు సార్ వాడు మా ఫ్రెండ్ పెళ్లికి వచ్చాడండి వాడు రాగానే నేను మీకు పట్టించాను సార్ ఏంట్రా పట్టించేది వాడి కోసం గోవా టు హైదరాబాద్ హైదరాబాద్ టు వైజాగ్ తిరిగి తిరిగి అలిసిపోయాన్రా వాడు వచ్చే వరకు నా రోటీ కపడా మకాన్ అది ఇక్కడే ఓకే సార్ మీరేంటి సార్ తుపాకీని రంగులు రాటం తిప్పినట్టు తిప్పుతున్నారు అలవాటు ఉందా చెప్పడానికి అలవాటు ఎందుకు పోకిరి సినిమా చూస్తే ఆటోమేటిక్ అదే వచ్చేది సరే కానీ జేమ్స్ కూడా వచ్చావా వీళ్ళంతా మన ఇది మన ఇల్లే మనం ఎంత కాలమైన ఇక్కడ ఉండొచ్చు ఓకే థ్యాంక్ యూ సార్ పదండి పదండి ఏం చేద్దామే అర్చన రవి వాళ్ళ పేరెంట్స్ అమెరికా వెళ్ళాలని తొందరపడుతున్నారు నువ్వు రవి విషయం ఆలోచించి చెప్తా రవిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం అయితే వాళ్ళ పేరెంట్స్ పిలిపించి మాట్లాడతాను అది ఇది అని నానుస్తుందంటే ఇది హైదరాబాద్ లో ఎవరినో ప్రేమించుంటుందండి చూడమ్మా మాకు నీ సంతోషం తర్వాత ఏదైనా నువ్వు ఎవరన్నా ప్రేమించుంటే చెప్పు అతనితో పెళ్లి గ్రాండ్ గా చెప్పిస్తాను అబ్బా ఏంటి డాడీ ఇది సస్పెన్స్ సినిమా మీకు ఇంకా అర్థం కాలేదా పెద్దవాడి విషయాలు నీకెందుకురా పెద్దవాళ్ళకి తెలియని విషయం చెప్పనా అక్కకి మదర్ అంటే చాలా ఇష్టం ఏమ్మా వీడు చెప్పేది నిజమేనా మరి ఇంకేటమ్మా మదన్ చాలా మంచి కురడు మీరిద్దరు ప్రేమించుకుంటే మాకు అభ్యంతరం ఏముంటుంది లేదు డాడీ ఆ అదృష్టం నాకు లేదు ఏమ్మా అతన్ని ప్రేమను కాదన్నాడా అదేం కాదు మదన్కి ప్రేమన్నా ప్రేమించుకునే వాళ్ళన్నా నమ్మకం లేదు హీట్స్ లవ్ బట్ ఐ లవ్ హిమ్ సో మచ్ నేను ప్రేమిస్తున్నానని చెప్తే ఒక ఫ్రెండ్గా కూడా దూరం అయిపోతానేమో అని భయంగా ఉంది డాడీ యూ డోంట్ వరీ బేబీ రేపు దశమి మంచి రోజు మదన్ మనటికి బ్రేక్ఫాస్ట్ తీసుకురా అతనికి లవ్ లవర్స్ నచ్చకపోవచ్చేమో కానీ పెళ్ళి పిల్లలు వస్తాయిగా రేపు ఎలాగైనా అతనితో పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను అప్పుడు నీకు లవ్ మ్యారేజ్ అతనికి అరేంజ్డ్ మ్యారేజ్ ఓకే థాంక్ యూ డాడీ యు ఆర్ ది బెస్ట్ డాడ్ yes i know ఇదంతా ఏంటమ్మా ఈ రోజు నీ పెళ్లి రోజు కదక్కా అరే అది ఆ మేజర్ కోసం ఆడే నాటకం కదా జిల్లి ఎవరైనా ఒక జంట వాళ్ళు శోభనం రోజు మా పందిరి మంచి అబ్బాయి బంతులాట ఆడితే మా పిల్లలు పుడతారని ఒక జ్యోతిష్యుడు చెప్పాడక్క అందుకని నువ్వు రావు గారు కొత్త దంపతుల్లో కాసేపు ఈ బంతలో ఆడితే ఏదో నాకు అడుపు పండుతుంది ఏర్పాటు చేశాను నీకు ఇష్ట లేకపోతే పుడతారంటే నేను నటిస్తాను ఎలాగో నాకు మళ్ళీకి పెళ్లి అయితే ఇదో ఒక ప్రాక్టీస్ గా కూడా ఉంటుంది ఓకే నువ్వు వెంటనే వెళ్ళావు రావు గారిని పంపించు వెల్కమ్ ఇదిగో నేను రెడీ